ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు తెలుసుకునే విషయం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. అది ఇది ఎందుకంటే ఇది స్పెషల్ మొక్క, భారతదేశంలో మాత్రమే దొరికే మొక్క ఇది. ఈ మొక్క పేరు హరితమంజరి, pipinta, kupinta, మూర్కొండ అని పేర్లతో పిలువబడుతుంది. ఇది సంస్కృతంలో వచ్చేది హరితమంజరి. ఇది దీన్ని తెలుసుకొని ఆచరించుకుంటే జన్మ ధన్యము అయిపోతుంది. జన్మాంతం దీని యొక్క గొప్ప పనులు, మైగ్రేన్ లాంటిది, ఫిట్స్ లాంటిది, ఎన్నో రకాల రోగాల మీద పోరాటం చేస్తుంది. బాలపాప చిన్నలు అంటారు. చిన్నపిల్లలు mailalusandulu అవుతాయి, వారికి అద్భుతంగా పనిచేస్తుంది. ఊపిరి బిగబట్టి ఏడుస్తుంటారు బాలపాప చిన్నలు, ఇట్లా ఆగిపోతుంది శ్వాస అనేది వీళ్ళకి ఆగిపోయిందా అని అన్న ఆలోచనతో ఉంటారు. అంటే ఏడిస్తే ఇట్లా ఏడ్చి ఊపిరి పడతారు అనేది ఇట్లుంటారు వాళ్ళు, అంతేగా. వాళ్ళు ఎంత ప్రాబ్లం తెలుసు కదా. మరి అలాంటి అన్ని ప్రాబ్లమ్స్ చిన్నపిల్లలకు లెట్రిన్ అనేది నాలుగైదు రోజులు కూడా కొందరు పోక కడుపుబ్బర సమస్య వచ్చి బాగా ఏడుస్తుంటారు. మరి వాళ్ళకు కూడా దీన్ని తీసి ఇంత ఒక కూకుడు గింజ పరిమాణం అక్కడ పెడితే లోపలికి అది సమస్య కూడా క్లియర్ అవుతుంది. ఆ చెట్టుని ఇప్పుడు చూయించుకొని దాని యొక్క విధి విధానాలు మొత్తం మీకు ఏ విధంగా చేస్తే ఇది బాగుంటుందో చెప్తాను. కానీ ఈ యొక్క వీడియోని మాత్రం మొత్తం అందరికీ అందే విధంగా మీరు అందరు కలిసి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక ఆ మొక్కను చూపించుకొని దాని విధానం చెప్పుకున్నాం, ఇలా రండి. ఇదే ఆ మొక్క హరిత మంజరి అంటారు దీన్ని, pipinta kupinta అంటారు. ఇగో విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి ఇలా, ఇక్కడ చూడండి. ఇగో ఇందులో చిన్నగా ఉంటాయి విత్తనాలు, మూడు మూడు కాయలు కాస్తాయి ఇవి. ఒక్కొక్క దానిలో మళ్ళీ మూడు మూడు విత్తనాలు ఉంటాయి ఇందులో. ఇవి కాయలు, ఇందులో మూడు మూడు కాయలు వస్తాయి. ఇందులో ఒకటే కాయ ఉంది కానీ మూడు కాయలు వస్తాయి. ఇక ఈ చెట్టు యొక్క గొప్పతనం మీకు ఇప్పుడు చెప్తాను. ఇందులో అన్ని పని చేసేటే విరోచనాలకు దీని యొక్క రెండు మూడు యొక్క ఇటువంటి తీసి బాగా మెత్తగా చిదుగొట్టి ఒక కప్పు వాటర్ పోసి మరిగించాలి. ఒక సిక్స్టీ ఎంఎల్ వాటర్ పోసి థర్టీ ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించి అది కనుక మనం తాగితే బహు విరోచనాలు అవుతాయి. లెట్రిన్ అనేది మొత్తం సాఫ్ అయిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక దీని యొక్క ఆకుల గురించి ఇలా రండి. చిన్న చిన్నపిల్లలకు బాలపాప చిన్నలని అంటారు. అవి ఏంటంటే పాక్షిక స్పృహ లేకపోవడం, అంటే వీళ్ళు ఊపిరి పడతారు ఏడ్చేటప్పుడు.
అంటే ఏడ్చి గుక్క పట్టేస్తారు వాళ్ళు, వాళ్ళు కదలలేని పరిస్థితి, ఇట్లా ఊపినా కదలరు వాళ్ళు. మరి అలాంటి సమయాన ఇప్పుడు ఇలాంటిది ఈ kupinta ఆకులు తీసుకోవాలి, హరిత మంజరి ఇది. ఈ ఆకులను ఒక నాలుగైదు తీసుకొని రెండు చుక్కలు ముక్కులో వేయాలి. అయితే ఇందులో ఒకటి ఏంటంటే ఆడపిల్లలు అయ్యారనుకో ఎడమ ముక్కులు వేయాలి, మగ పిల్లలు అయ్యారనుకో కుడి ముక్కులు వేయాలి. అప్పటిదప్పుడే రిలీఫ్ అయిపోతుంది. మళ్ళీ ఈ సమస్య ఎప్పటికీ రాదు. అంటే వాళ్ళు ఎప్పుడైనా నేర్చినప్పుడు కూడా ఈ యొక్క స్పృహ కోల్పోవడం అనేది జరగదు. అది ఒక చిన్నగా ఎడతారు అని ఏడిచి ఊరుకుంటారు వాళ్ళు. కానీ ఇది ఈ విధంగా పాటించుకుంటే ఈ పాక్షిక స్పృహ లేకపోవడం అనేది మొత్తం శాశ్వతంగా పరిష్కారం అయిపోతుంది. ఇక ఇంకోటి చెప్పాలంటే సందులు మైలలు అంటారు దీన్ని, బాబా దీన్ని కూడా బాలపాప చిన్నలు అంటారు. ఇందులో కొన్ని రకాలుగా జబ్బులు అన్నట్టు ఇవి చిన్నపిల్లలకు వచ్చేటి. అంటే ఇవి సంవత్సరం రెండు సంవత్సరాల లోపు కూడా ఈ మైలలు అనేవి అవుతాయి. మరి ఒక్క నెల ఉంటారు వాళ్ళు చిన్నపిల్లలు. ఆ ఒక్క నెల ఉన్నప్పుడు ఈ ఒక్క ఆకు తెంపుకోవాలి మనం. ఇలాంటిది ఒక ఆకు తెంపుకొని ఈ ఒక్క ఆకును ఒకటి ఇంత తెల్లటి మంచి కాటన్ వస్త్రం తీసుకోవాలి. మంచి తీసుకొని దానికి పసుపు రాయాలి. కొద్దిగా వాటర్ వేసి పసుపు మొత్తం ఇటు రాసి అటు ఇటు రాసి ఈ ఒక్క ఆకు ఒక్క నెల ఉంటే, రెండు నెలలు ఉంటే రెండు ఆకులు, మూడు నెలల నుంచే మూడు ఆకులు, నాలుగు నెలలు ఉంటే నాలుగు ఆకులు, ఐదు నెలలు ఉంటే ఐదు ఆకులు, ఆరు నెలలు ఉంటే ఆరు, ఏడు నెలలు ఉంటే ఏడు, ఎనిమిది నెలలు ఉంటే ఎనిమిది, తొమ్మిది నెలలు ఉంటే తొమ్మిది, పది నెలలు ఉంటే పది, పదకొండు నెలలు ఉంటే పదకొండు, పన్నెండు నెలలు ఉంటే ఒకటే. ఈ విధంగా దీన్ని అందులో వేసి మూట కట్టి దీనికి సాంబ్రాణి ధూపం ఇచ్చి మొలకు కట్టేస్తే అప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు గంటల ఈ సమస్య మెల్లమెల్లగా తగ్గిపోతుంటుంది. ఆ మోషన్ అనేది పచ్చగా వస్తుంది లెట్రిన్ వాళ్ళకు, చిన్నపిల్లలకు. ఆ ఇబ్బందులు అనేవి తొలగిపోయి ఈ వెంటనే ఈ సమస్య నుంచి బయటపడతారు. ఈ మైలలు సందులు అనేవి తగ్గిపోతాయి ఈ విధంగా చేసుకుంటే. ఇక కొందరికి చర్మ రోగాలు ఉంటాయి. చర్మ రోగాలను ఊరికే గోక్కుంటూ ఉంటా అంటారు వాళ్ళు, అంత నీరు గారుతుంటుంది, చీము గారుతుంటుంది. మరి అలాంటి వారికి ఇలాంటి ఆకులు, దీన్ని పిప్పింటి ఆకులు మొత్తం మంచిగా ఇన్ని తెంపుకొని ఇన్ని తెంపుకొని మెత్తగా దంచి ఇంత ఉప్పేయండి. అందులో ఉప్పేసి ఈ చర్మ రోగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, కొంతమందికి ఇక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ మన ఇలా బాగా బ్లాక్ అవుతుంది ఇళ్ళ కానీ ఇక్కడ కానీ అంత నల్ల కంచి కంటారు. మరి ఇలాంటి ఒక దరిద్ర కొట్టు అనగా ఇవి ఎంత ఏ డాక్టర్ చూపించినా తగ్గాయి. మరి అలాంటి యొక్క చర్మ వ్యాధులకు ఈ యొక్క దాన్ని రాత్రిపూట రాసుకుని పండుకోవాలి. పండుకున్నప్పుడు ఈ రాసుకున్నప్పుడు ఎట్లుంటుందంటే మంట ఎత్తిపోతుంది. కారం లేకుండానే మండుతుంది చూసినావా, అట్లా మండుతుంది. ఇప్పుడు అగ్గికి పెట్టినా మనం ఇట్లా చెయ్యి ఎంత మండుతుంది అట్లా, ఆ విధంగా బాగా మంట ఎత్తిపోతుంది ఒక పది నిమిషాలు. తర్వాత చీమలు కొరికినట్టు అవుతుంది. ఈ చర్మ వ్యాధి అనేది క్రమక్రమంగా హరించిపోతుంది. ఒక వారం రోజులు రాష్ట్రాలకు ఏముండదు, అంత ఎండిపోయి మామూలు చర్మానికి వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు చేసుకుంటే ఈ చర్మ వ్యాధుల నుంచి మీరు బయటపడతారు. ఇది ఖచ్చితమైన అనుభవయోగం. ఇది కొందరికి దెబ్బలు తాకుతాయి, అనుకోకుండానే యాక్సిడెంట్ తాకుతాయి, అంత ఈ ముఖం అంతా రాకపోతే, కొంతమందికి చెయ్యిలు రాకపోతే ఎక్కడ ఎక్కడ మొత్తం మన బాగా మండుతుంటది అది. అదే టైంలో రక్తం కారేటప్పుడు దీన్ని పచ్చిది దంచి అక్కడ కనుక మనం రాసినాం అనుకో, ఆ మంట ముందు ఈ మంట ఎంత, ఇది కూడా మంచిగా మండి ఒక పది నిమిషాలు మంట ఉంటుంది. కానీ అక్కడ పుండు అనేది కాదు, ఇక అది ఎండిపోతుంది. ఆ రక్తం వెంటనే ఆగిపోతుంది, అక్కడ బయటికి రక్తాన్ని కూడా రానివ్వదు ఈ యొక్క మూలిక. అది వెంటనే పరిష్కారం జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి. వెంటనే ప్రమాదం జరిగినప్పుడు ఇలాంటి మీరు వెంటనే పాటించుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. పుండు అనేది ఎండిపోతుంది, పుండు కాకుండా శాశ్వతంగా మళ్ళీ యథారూపం యథా శరీరం వచ్చేస్తాయి. ఇక పక్షవాతం రోగులకు అనగా మవ్యాస్తంభనం అనగా మూతి వంకర పక్షవాతం అన్నట్టు ఇట్లా తిరిగిపోతుంది పక్షవాతం వచ్చినప్పుడు. మరి అలాంటి వాళ్ళ కోసం ఇట్లా తిరిగి వాళ్ళు మాట్లాడలేరు కాబట్టి వాళ్ళ కోసము తొమ్మిది ఆకులు, తొమ్మిది మిరియాలు, ఇసమంత ముద్ద కర్పూరం అంటే ఒక రెండు గింజల పరిమాణము ముద్ద కర్పూరం తీసుకొని వీటిని మెత్తగా నూరి కుంకుడు గింజంత మాత్రలు కట్టి రోజు ఒకటి వేయండి. ఇట్లా ఎన్నిసార్లైనా ఈ విధంగా క్వాంటిటీ తోటి ఈ కొలతలతోటి తయారు చేసుకుని ఒక పది పదిహేను రోజులు వాడండి. వాడితే ఆ మవ్యాస్తంభనం మూతి వంకర పక్షవాతం అనేది పరిపూర్ణంగా తగ్గిపోతుంది. బ్రెయిన్లో స్ట్రక్ అయిందంతా కరిగిపోతుంది. ఈ విధంగా ఇంకా పక్షవాతం సిమ్టమ్స్ కొందరు కనబడతాయి. మామూలుగా పక్షవాతము వచ్చే అవకాశాలు కనబడ్డప్పుడు దీన్ని కుంకుడు గింజంత పరిమాణం మాత్రలు కట్టండి. రోజు ఒకటి ఉదయం ఉదయం ఒక వారం రోజులు వేసుకోండి. ఆ పక్షవాతం వచ్చేది కూడా అటు నుంచి అటే కరిగి కనుమరుగైపోతుంది, రాకుండా పోతుంది. ఇప్పుడు మనము కొందరికి రిపోర్ట్లు తీసినప్పుడు ఈ బ్రెయిన్లా క్లాట్ అయినాయి, గడ్డగట్టినాయి, బ్లీడింగ్ బ్లడ్ గడ్డగట్టిందని చెప్తుంటారు. లోపల బ్రెయిన్లో ఏదో క్లాట్ అయింది, మరొక వచ్చిందని కూడా కొందరు చెప్తారు. మరి అలాంటి సమయాన ఈ పిప్పింటాకులు నన్ను మెత్తగా నూరుకొని, చిన్నపిల్లలు ఆడే గోళీలు ఉంటాయి, అంత సైజు మాత్రలు కట్టుకొని రోజు ఉదయాన ఒకటి పరిగడుపున వేసుకోండి. ఇట్లా ఒక వారం నుంచి పది రోజులు వేసుకోండి. ఆ క్లాటింగ్ అనేది ఆ ట్యూమర్స్ లాంటిది ఈ బ్లడ్కు సంబంధించిన కరిగిపోతాయి. చిన్నపిల్లలకు కడుపుబ్బర సమస్య, మోషన్ ఫ్రీగా ఉండకుండా ఎగదట్టుకుంటూ ఎడుతుంటారు. అంటే కడుపు బాగా ఉబ్బిపోయి లెట్రిన్ రాక బాగా ఏడుస్తుంటారు. కాబట్టి అలాంటి సమయాన ఇలాంటి ఆకులను ఆమ్దల్లా వేయించి మెత్తగా దంచి ఒక కుంకుడు గింజ పరిమాణం చేసి వాళ్ళను ఇట్లా సాపి చేసి ఆ లోపలికి మెల్లగా నెట్టాలి. మెల్లగా నెడితే కొద్దిసేపటి వరకు లెట్రిన్ సాఫీగా వచ్చి ఆ లోపల ఉన్న క్రిమి కీటకాలు అనేటివి హరించిపోయి వాళ్ళకు ఎప్పటికీ సాఫీగానే వస్తుంటుంది. ఆ ఏడుపు అనేది వాళ్ళు బంద్ చేసి ఈ యొక్క ఉదర సమస్య అనేది వాళ్ళ చిన్న పిల్లలు తీరిపోతుంది. కొందరికి కఫం అనగా ఛాతీ భాగంలో మన నంజు అనేది బాగా ఫామ్ అవుతుంది. ఈ ఊపిరితిత్తులలో నంజు జామ్ అయ్యి ఈ కఫం శ్లేష్మం అనేది బాగా నిండిపోయి ఊపిరి పీల్చుకోలేకుండా బయటికి శ్వాస వదిలిపెట్టలేక లోపలికి పీల్చుకోకుండా తెగ ఇబ్బందుల పాలవుతుంటారు. బాగా ఇబ్బందుల పాలయ్యి అప్పుడు ఏం చేయను హాస్పిటల్కి పరిగెడతారు. వాళ్ళు డబ్బు బాగా మింగేస్తారు వాళ్ళు. ఇక మనం చేయాల్సిందల్లా ఈ యొక్క ఆకులను మెత్తగా దంచి రసం తీసి ఇందులో కొంచెము మనకు వేప నూనె దొరుకుతుంది. ఆ వేప నూనె కొంచెం కలిపి రెండింటిని సమానం కలిపి ఈ నాలుక మీద మర్దన చేయండి. ఇట్లా నాలుక మీద రాస్తే అప్పటికప్పుడే తగినన్ని వాంతులు వస్తాయి. వాంతులు వచ్చేసి ఆ నంజంతా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా చేస్తే కొంతమందికి ఇట్లా మన రెండేళ్ళు పెట్టిన నంజు బయటికి రాదు. ఈ విధంగా చేయడం వల్ల మీరు నంజు అనేది బయటకు వచ్చి ఆ శ్వాస మంచిగా పీల్చుకుంటారు. ఈ ఒక ఛాతీ యొక్క బరువు దిగిపోతుంది. బండ పెట్టినట్టు ఉంటుంది కొంతమందికి, లోపల బండలు పెట్టినట్టు ఉంటుంది. అదంతా బండ పెట్టినటువంటి ఛాతీ భాగంలో ఉన్నటువంటి బరువు కాసేపట్న ఈ యొక్క నంజు ద్వారా నంజు బయటికి కక్కేసి అది ఫ్రీగా అయిపోతుంది. శ్వాస మంచిగా పీల్చుకుంటారు. ఈ విధంగా ఆచరించుకోండి. విషసర్పాలు ఎన్నో భూమి మీద ఉన్నాయి. మరి అలాంటి విషాలకు విరుగుడుగా దీన్ని ఉపయోగించుకునే విధానము. ఇక దీన్ని కొన్ని తేళ్ళు ఉంటాయి, జర్రులు ఉంటాయి, పాములు ఉంటాయి. ఇప్పుడు ఒక జర్రి కుట్టుతుంది కొందరికి. మరి ఆ జర్రి కుట్టినప్పుడు కాలు ఇంత దొడ్డు వాపు వచ్చి పోటు వస్తుంటుంది, అలా మంట మండుతుంటుంది. మరి అలాంటి సమయాన దీన్ని మెత్తగా నూరి ఈ ఆకులను, పిప్పింట యొక్క అర్ధమంజరి యొక్క ఆకులను మెత్తగా నూరి ఇందులో కొంచెం పసుపు కలిపి నూరాలి. నూరి ఆ ఎక్కడైతే కుట్టిందో ఆ కుట్టిన జాగాలో పెట్టి మనకు ఇట్లా కుట్ పెట్టి ఒక గుడ్డేసి కట్టాలి. కడితే ఒక అర్ధ గంట ఒక నలభై నిమిషాల ఆ పోటు మంట తగ్గిపోయి అది రిలీఫ్ అవుతుంది. ఆ వాపు కూడా మెల్లమెల్లగా తగ్గుకుంటూ వస్తుంది. నేను ఒకానొక కాలంలో ఒక ఊరికి పోయాను. అక్కడ ఒక ఆవుకు త్రాసుపాము కరిచింది. మరి ఏం చేయాలో వాళ్ళకి అర్థమవుతలేదు. అక్కడ ఆల్రెడీ నన్ను నురుగు వస్తుంది, అది చల్లబడిపోయింది, ఎండేస్తలేదు, మూత్రం పోస్తలేదు. ఇక పాము కరిచినప్పుడు ఎప్పుడైనా మలమూత్రాలు అనగా లట్రిమ్ అనేది ఆగిపోతుంది, ఈ మూత్రం అనేది బంధన అయిపో జరిగిపోతుంది పాము కరిస్తే. మరి వారికి ఏం చేయాలో అర్థమవుతలేదు. లేపి దినాన్ని ఎక్కించుకొని బండ్లే ఎడ్ల బండ్లు ఎక్కించుకొని తీసుకుపోవాలనుకుంటే హాస్పిటల్ దగ్గర దగ్గర పది కిలోమీటర్ దూరం ఉన్నది, గవర్నమెంట్ హాస్పిటల్ అనేది అక్కడ ఆ విలేజ్లో. మరి వాళ్ళు నేను అదే టైంకు నేను అక్కడికి ఆ ఆవును రక్షించలేకపోయినట్టున్నా. ఆ పరమేశ్వరుని వారి దయ కావచ్చు అది. అక్కడికి పోయేసరికి అది ప్రాణాలతోటి లాస్ట్ స్టేజ్, అది ఇంకొక ఈ కళ్ళు మూతలు పడుతున్నాయి దాన్ని. అదే సమయాన బాగా ఆలోచించి దీనికి ఏ మందు పెట్టినా ఆ నేల మొక్క ఇప్పుడు నాకు అందుబాటులో అక్కడ లేదు. నేను అప్పుడు ఏం చేసినంటే ఈ యొక్క ఆకులను మెత్తగా నలిసి పసరు తీసి, అది ఆడది కాబట్టి ఆవు, దాన్ని ఎడమ కంట్లో ఒక మూడు చుక్కలు వేశాను. మూడు చుక్కలు వేసినాక ఒక్క అర్ధ గంటకు ఆటోమేటిక్గా ఈ యొక్క ఇందులో నుంచి దానికి బ్రెయిన్కి చేరుకుంటుంది. చేరిపోయి ఈ యొక్క విషాన్ని అడ్డగించి ఈ హరితమంజరి అందులో నుంచి బయటికి నెట్టేసింది ఆ విషాన్ని. ఒక అరగంట వరకు మెల్లగా లేచి పేడ వేసి మూత్రం పోసింది, మళ్ళీ మేత తినడం స్టార్ట్ చేసింది. ఈ మొక్క వల్లనే ఆ యొక్క ఆవు ఆ రోజు బతికింది. ఇది యథార్థం, ఇది నిజము. ఈ విధంగా ఏదన్నా జంతువులకు కురిసిన కుట్టినప్పుడు మొగదానికైతే కుడి కంట్లేయండి, ఆడిదానికైతే ఎడమ కంట్లేయండి. బర్రే కానీ, గొడ్డే కానీ, ఆవే కానీ, ఎద్దే కానీ, గొర్రె కానీ, మేకే కానీ, దేనికైనా ఆడదానికి ఒక సిస్టము, మగదానికి ఒక సిస్టము. జీవులు కూడా రెండు రకములు ఉన్నాయి కాబట్టి ఏ విధంగా వేసినా ఇక్కడ సరిపోతుంది. కుడిని ఎడమను పోల్చుకోండి ఫస్ట్. ఆడజీవి అయితే ఎడమ పక్క, మగ జీవి అయితే కుడి పక్క. ఇది గుర్తించాలి ఒక వైద్యులుగా. కొందరు లోపల లెట్రిన్ సాపు ఉండదు, మరి వాళ్ళకు విరేచనాలు కలిగాలంటే ఇలాంటి ఒక రెండు మూడు ఏర్లు మూడు ఏర్లు తీసుకోండి. ఓ ముప్పై గ్రాముల మోతాదుగా మెత్తగా దంచి ఒక అరవై ఎంఎల్ వాటర్ పోసి అవి ముప్పై ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించి ఆ మరిగిన వాటర్ను ఉదయాన్నే తాగండి. మంచి గట్టి విరోచనాలు అవుతాయి ఒకటి రెండు. ఈ విధంగా చేసుకుంటే లోపల ఉన్నటువంటి క్రిములు, కీటకాలు, లోపల ఉదరం లోపల ఎన్నో రకాల సమస్యలు, ఆ అన్ని సమస్యలు పరుగో పరుగు అని పారిపోతాయి. ఇప్పటి వరకు చాలా రకాల దాగి ఉన్నటువంటి రహస్యాలు సిద్ధులు మహాయోగులు చెప్పినటువంటి రహస్యాలు ఇవన్నీ. మరి ఇలాంటి రహస్యమైనటువంటి ప్రతి ఒక్క విద్య ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి ఇవి. మరి తెలిసి ఉండాలి కాబట్టి ఈ బాధ్యత అంతా మీదే. మీరందరూ చూస్తున్నారు కాబట్టి దీన్ని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేరవేసి ఈ యొక్క మొక్క యొక్క గొప్పతనాన్ని వివరించండి. ఇది భారతదేశమే గర్వించదగ్గ మొక్క హరితమంజరి. ఇది ఎప్పుడు పచ్చగానే ఉంటుంది మొక్క. దీని యొక్క పూత కాత అన్ని పచ్చనే ఉంటాయి. ఈ పూత లోపలనే కాత దాగున్నది కాబట్టి మీరు దీన్ని గమనించుకొని మా వీడియోను అందరికీ చేరవండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.